ప్రస్తుతం ఆసియా దేశాల మధ్య సైనిక ఉద్రిక్తత తీవ్రతరానికి చేరుకుంది. చైనా, జపాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. తైవాన్ విషయమై చైనా ఇప్పటికే మంటలు రగిలిస్తోంది. తైవాన్ నాదే, జపాన్ నాదే, భారత ఈశాన్య రాష్ట్రాలు కూడా నాదే అంటూ ఎదుటికి వచ్చిన అన్ని ప్రదేశాలపై హక్కు అంటూ రెచ్చిపోతుంది చైనా. ఇటీవల తైవాన్కు జపాన్ కొన్ని ఆయుధాలు పంపింది. అదే చైనాకు మండింది. దాంతో చైనా తన జే ఫిఫ్టీన్ యుద్ధ విమానాలను జపాన్ గగనతలంలోకి అనుమతి లేకుండా పంపింది. అంతేకాదు, జపాన్ యుద్ధ విమానాలపై Radar Lock చేసింది. అంటే దాడికి సిద్ధంగా ఉన్నట్టు స్పష్టమైన బెదిరింపును ఇచ్చింది. జపాన్ కూడా నిశ్శబ్దంగా ఉండలేదు. రక్షణ మంత్రి ఘాటుగా హెచ్చరించారు. మరోసారి ఇలా చేస్తే అదే మీ చివరి తప్పు అవుతుంది. అంటే సూటిగా యుద్ధం కోసం మేము కూడా సిద్ధంగా ఉన్నాం అనే వార్నింగ్ ఇచ్చేశాడు. ఈసారి చైనా ఒక అడుగు వేసింది. మరోసారి అడుగు యుద్ధానికి దారి తీస్తుందా? ఆసియా భద్రత ఎటువైపు? ప్రపంచం మొత్తం ఇప్పుడు అదే ప్రశ్నతో చూస్తుంది. మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్లో చెప్పండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.